అభివృద్ధి సాధ్యమైన నాందితో ఈరోజు యువభారత్ శక్తి వారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి విద్యార్థులు ఇచ్చేటటువంటి ఏదైతే చిరు కానుక ఉందో అది భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని తాపత్రయంతో మరి యువభారత్ శక్తి వారు ఈరోజు ఒక అచంచలమైన శక్తితో ఈరోజు సెలవు దృక్పథం చేసినట్టు మీకు ప్రత్యేకంగా యువభారత్ శక్తి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఫౌండేషన్కి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారికి ఒకటే విద్య అనేది కాదు, ఆరోగ్యం కూడా ప్రాముఖ్యతని వాళ్ళు తీసుకున్నారు. ఎందుకంటే రీసెంట్గా నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఒక పేషెంట్ కరెంట్ సర్క్యూట్ కరెంట్ సర్క్యూట్తో తలడిల్లుతున్న సందర్భంలో వాళ్ళందరూ కూడా కలిసి తలా కాస్త పెట్టుకొని సుమారు తొంభై ఐదు వేల రూపాయలు ఆ పేషెంట్కి ఇవ్వటం జరిగింది.
లక్ష లక్ష రూపాయలు ఇచ్చింది.
తర్వాత నేను వచ్చిన తర్వాత ఒక ఐదు వేల రూపాయలు వాళ్ళ వాళ్ళతో మళ్ళీ గ్యాదర్ చేసిండు, మొత్తం లక్ష రూపాయలు వాళ్ళు ఇవ్వటం జరిగింది. నన్ను అక్కడ ఆహ్వానించారు. కానీ గ్రామీణ ప్రాంతంలోనే కాదు యువభారత్ శక్తి అనేది, జాతీయ స్థాయిలో కూడా వారి యొక్క ప్రతిభని వెదజల్లేలా ఈరోజు వారు చేస్తున్న కృషికి వారికి ప్రత్యేకంగా నేను మరొక్కసారి మరి ప్రణాళిక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరు చేస్తున్నటువంటి ఈ కృషి ఏదైతే ఉందో, ఏదైతే గతంలో కూడా నేను చూసిన, నేను రాజకీయాలకు వచ్చిన దగ్గర నుండి ఒక పదేళ్ల కాలం రాజకీయాలు ఉన్నప్పుడు కూడా మీరు మరి రక్తదాన శిబిరాలు కానీ, అదేవిధంగా సామాజిక స్పృహలో ఏదైతే ఆనాడు కరోనా బారిన పడినటువంటి ఎంతో ఎందరెందరో నిరు వాళ్ళకి కూడా మీరు మరి సహాయ సహకారాలు అందించిన తీరును చూసిన చాలా మంచిది, మంచి కార్యక్రమం చేపడతా ఉన్నారు. మరొకసారి నేను ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఏదైతే జామెట్రీ బాక్స్ ఏదైతే ఇస్తా ఉన్నారో, ఈ జామెట్రీ బాక్స్ అనేది విలువ చాలా గొప్పది. ఎందుకంటే ఈ జామెట్రీ బాక్స్లో ఉన్నటువంటి ప్రతి మెటీరియల్, ప్రతి ఐటమ్ మీరు రాసేటటువంటి పరీక్షల్లో ఇది ప్రతి ప్రతి ఒక్క మెటీరియల్ మీకు ఉపయోగపడుతుంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలా. దానిలో భాగంగా సైడ్కి చూడకండి, మీ చూపు స్ట్రైట్గా చూడండి. మీ చూపు అంతా కూడా ముందున్న అతను ఏదైతే తల ఉందో తల వైపే మీరు చూస్తూ ఉండాలి. సైడ్కి తల తిప్పటం కానీ ఈ తిప్పటం ఉండదు. నేను చెప్తున్నప్పుడు నా వైపు మీరు చూడొద్దు. నేను చెప్పేది మీరు చూసేది కేవలం చెవులు వినడానికి మాత్రానికి పరిమితం. కళ్ళంతా స్ట్రైట్గా చూస్తాయి. అది వల్ల ఉపయోగాలు ఏమో తెలుసా? ఎన్ని రకాల ఉపయోగపడుతుందో తెలుసా? స్కేల్ అనేది చిన్న బాక్సే. స్కేల్ అనేది ఎన్ని రకాలు ఉపయోగపడుతుందో మీకు ఉపయోగపడాలన్న ఆలోచనతో.